ఇంపాక్ట్ అన్నటువంటిది ఈవెన్ బీజేపీ మీద కూడా పడి ఆ ఓట్లు కూడా అటుకు వెళ్ళిపోయినాయి.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ముగ్గురు త్రిముఖ పోటీ జరుగుతుంది కాబట్టి బీజేపీ వాడు బీజేపీకి వేసేసుకుంటాడు, కాంగ్రెస్ వాడు కాంగ్రెస్ వేసుకుంటాడు, తెలుగుదేశం వాడు కూడా కాంగ్రెస్కి వేసేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ 5 ఏళ్లలో వాళ్ళ నేరేషన్ బిల్డప్ అయిపోయింది, వాడు కాంగ్రెసే బెటర్ మనకి బీఆర్ఎస్ కంటే అని కూడా.
అవును. అవును. హ్మ్.
కాబట్టి అందులో చివరిలో ఇది చంద్రబాబు అరెస్టు ఈ వ్యవహారాల మీద వాళ్ళు ఫీల్ అయ్యారు ఇతని పాత్ర మూలంగా.
హ్మ్. హ్మ్.
దాని ఇంపాక్ట్ ఖచ్చితంగా ఆ ఓట్లు టీఆర్ఎస్కి తగ్గితే అది ఆటోమేటిక్గా మైనస్ అవుతుంది అని నేను ఆ రోజు చెప్పాను.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఒక ఫార్ములా ఉంది. 2019 ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు వైసీపీకి ఓటేశారు చాలామంది, జనసేన వాళ్ళు వైసీపీకి ఓటేశారు చాలామంది. పవన్ కళ్యాణ్ చేతులు ఎత్తమంటేనే చెప్పారు కదా, చూపించారు కదా. ఎందుకని? తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉండేటటువంటి వాళ్ళే జన సైనికులు.
హ్మ్.
వాళ్ళకి వైసీపీతో ఏం గొడవలు లేవు, వాళ్ళకి కోపం తెలుగుదేశం మీద.
హ్మ్.
ఒక ఆయన పేరేంటి, మన చిరంజీవి కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, వీళ్ళని ఎందుకు ఆదరించారు?
హ్మ్.
ఒక వంగవీటి రంగాన్ని కావచ్చు, తెలుగుదేశం పార్టీ మీద ద్వేషంతో.
హ్మ్.
పవన్ కళ్యాణ్కి ఆత్మ లాంటి సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గపు ప్రధానమైనటువంటి కోపం వాళ్ళ మీద.
హ్మ్.
ఎందుకంటే తమను ఎప్పుడూ ఎదగనివ్వట్లేదు అన్నటువంటి.
హ్మ్.
అక్కడ కోస్తా జిల్లాలు, గోదావరిలు, అంటే కోస్తా జిల్లాలంతా ప్లస్ విశాఖ, ఈ ఏరియాలన్నింటిలో కూడా కాపు సామాజిక వర్గం ఓ బలమైనటువంటి బిజినెస్ కమ్యూనిటీ, రకరకాల వృత్తుల్లో ఉన్నారు.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
కమ్మ సామాజిక వర్గం కూడా రకరకాల వృత్తుల్లో ఉన్నారు.
అవును.
మీకు ఎక్కడైనా వ్యాపారాలు జరిగే చోట గమనిస్తే, నేను వ్యాపారాల దగ్గర కూడా చూశాను కాబట్టి, మార్వాడీలు అంటే మిగతా వాళ్ళందరికీ కోపం, మార్వాడీలంతా యునైట్ అవుతారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఎందుకని? వాళ్ళల్లో ఒకటికి ప్రాబ్లం వస్తే ఇంకోటి ఆదుకుంటాడు, మిగతా వాళ్ళ దగ్గర అట్లుండదు, వీళ్ళు విడిపోయి ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా ఇక్కడ ఒక పోలరైజేషన్ ఆఫ్ కాన్సెప్ట్ అన్నటువంటిది ఏంటి, తెలుగుదేశం అనేటువంటి దాని మీద ద్వేషం, కాపులంతా కూడా యునైట్ అయ్యారు అంతే.
హ్మ్. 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 హ్మ్.
తెలుగుదేశం మీద కోపం కూడా కాదు, కమ్మ సామా